ఇక్కడికి వస్తున్నప్పుడు నేను దయాకర్ రావు గారు మధ్యలో ఏనుగలు పోయి వచ్చినాం. పైకెళ్ళి చూస్తుంటే కింద చెరువులు కాలువలు బ్రహ్మాండంగా నిండున్నాయి. కింద అక్కడ దిగినాక ఒక రైతుతో మాట్లాడినాం. అన్న ఏందే బాగున్నారా మీరు, ఎట్లున్నది వ్యవసాయం అంటే ఆయన ఒక్కటే చెప్పిండు, కొడుకా kcr గారికి చెప్పు, kcr అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదు, కే అంటే కాలువలు, సి అంటే చెరువులు, ఆర్ అంటే రిజర్వాయర్లు, రైతుకు దన్నుగా వెన్ను దన్నుగా నిలబడ్డ నాయకుడు kcr అనే మాట చెప్పు అన్నాడు.
చరిత గుండెల మీద చెరగదు మీ చిరునామా, అలు పెరుగని త్యాగాల మరువదు ఈ నేలమ్మ. మారాజు నీవయ్యా, మారేడు నీవయ్యా, మారాజు నీవయ్యా, మారేడు నీవయ్యా. దుక్కి దున్నే చెమట చుక్కల విలువ తెలిసిన నేతవే చంద్రశేఖరుడా, మా రైతు బాంధవుడా.